బాగా వాయించాలే. బాగా మూడు నడుస్తుంది. డబ్బులు గట్టిగా కొట్టు.
లవ్ జనకిడి లవ్ జనకిడి తబ్ జనకిడి తబ్ జనకిడి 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 తకదిమి దికదిమి తకదిమి. Love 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 Janaka అపదని సోకో దపల దాకా జుమికీలు, అపదని సోకో దపల దాకా జుమికీలు. అగురర సంతలో నా గుగ్గిళ్ళు కొని పెడితే, అగురర సంతలో నా గుగ్గిళ్ళు కొని పెడితే, గుగ్గిళ్ళు వద్దాన్ని మొగ్గలు కోరిందే, మళ్ళీ మొగ్గలు కోరిందే. లవ్ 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 జనక అపదాన్ని సోకో దపల దాకా జుమికీలు, అపదాన్ని సోకో దపల దాకా జుమికీలు. నాయుడోరి తోటకాడ పొలమ్మి నారింజ చెట్టు కాడ, నాయుడోరి తోటకాడ పొలమ్మి నారింజ చెట్టు కాడ. అరెరెరెరెరెరెరె కావిడేసుకొస్తుంటే పొలమ్మో కాని పట్టు పట్టింది. సందె చీకటిలోన సందె చీకటిలోన సరసవాడింది. లబ్బు లబ్బు లబ్బనక అపదాని సోకు దపల దాకా జుమికీలు, అపదాని సోకు దపల దాకా జుమికీలు. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని సోకు చూడు. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని సోకు చూడు. జనపసేను కోతలోన జబ్బ జబ్బ కలుపుకుంటూ జతగాళ్ళు చూడకుండా కితకితలెట్టిందే. లవ్వు లవ్వు లవ్ జనక ఆపదాని సోకు దపల దాకా జుమికేలు, ఆపదాని సోకు దపల దాకా జుమికేలు. జుమ్కనక్కడి కన్నక్కడి జుమ్కనక్కడి జుమ్కనక్కడి తారికట తేరికట తారికట.
అబ్బా అబ్బా అబ్బా, వండర్ఫుల్ వండర్ఫుల్. నాయనా, నువ్వు మామూలు మనిషివి కాదు. అలనాడు అతనెవరు? ఆ గజేంద్రుని కాపాడటానికి వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువి. బాబు, గీత నీకేమవుతుంది?
గీతకు భావనండి.
బాబు, ఇవి చేతులు కావు. ఆవిడ ఎక్కడుందో ఎలా ఉందో కాస్త వాకపు చేసి.
ఏమీ చెయ్యక్కర్లేదండి, గీత మా ఇంట్లోనే ఉంది.
నువ్వెవరు తల్లి?
నా పేరు లీల. గీతకి చిన్న యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంటా?
ఇప్పుడు ఎలా ఉందండి?
మరేం పర్వాలేదు. తన గురించి మీరు గాబరా పడతారేమని నన్ను చెప్పిరమ్మంది.
మిస్టర్ రమేష్, కాలేజీ రోజుల్లో నన్ను అలవాటుగా ప్రేమించిన పెద్ద మనిషి. రమేష్, ఈయన నా భర్త డాక్టర్ శేఖర్. ఏ అలా ఆశ్చర్యపోతున్నావు? భర్త ముందే ఇంత నిజాయితీగా మాట్లాడుతున్నానా? నిజాయితీ విలువ నీ చేతుల్లో మోసపోయేకైనా అర్థం కాదా రమేష్? కొందరు ఆడపిల్లలు తప్పుటడుగులు వేస్తే కుమిలిపోతారు. నాకు కావలసిన వ్యక్తికి నా కథ చెప్పుకుని రక్షణ వెతుక్కున్నాను. కాలు జారిందని చెప్పాను. ఆయన డాక్టర్, నన్ను మళ్లీ మనిషిని చేశారు, పెళ్లి చేసుకున్నారు.
Doctor, you are great. మీరు మహానుభావులు డాక్టర్, మహానుభావులు.
No no, I'm just human. మామూలు మనిషిని. తనకు జరిగింది చెప్పింది, నాకు చేతనైంది నేను చేశాను, అంతే.
పాపం, అతన్ని బాగు చేయండి. చేసిన ఘోరాలకి పశ్చాత్తాపడ్డానికైనా కాస్త వ్యవధి కావాలి. వస్తా friend.
Take rest, you are better today. వస్తాను.
ఎంత పని జరిగింది గీత.
జరగవలసిందే జరిగింది బావా. ఈ ఇంటి ఇల్లాలుగా రావాలనుకున్నాను, ఇలా వచ్చాను.
ఇక్కడ ఉన్నట్టు అతను తెలుసా?
త్వరలోనే తెలుసుకుంటాడు.
మరి ఇప్పుడు ఇక్కడ ఉండి ఏం సాధిస్తావు గీత?
ఇంతకాలం భర్తను సాధించాలనుకున్నాను, ఇప్పుడు బాగా సాధిస్తాను.
గీత
ఏమండి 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 ఏమండి, రేపు మా బావ ఇంటికి వచ్చేస్తున్నాడు. అబ్బా, హాస్పిటల్లో తిరిగే పీడ వదిలిపోయింది.
చూడమ్మా, వారు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారా? ఎస్టేట్ పోయిన ముసలి జమీందారులాగా ఉన్నాడు. కాళ్ళు పని చేయవు, ఎప్పుడూ వీల్ చైర్లో తిరగవలసిందే. మా బావ కాళ్ళున్న రోజుల్లో పెద్ద విలాస పురుషులండి. విలాస పురుషుడు మూలపడితే ఎలా ఉంటాడో చూడాలని ఉంది.
అల్లుడు, ఎంత బ్యూటిఫుల్ గర్ల్, వెరీ యంగ్. నాకు తెలుసు నీకు ఆ అమ్మాయిని చూడగానే కుక్క జరగదని. పాపం ఆ అమ్మాయిది హృదయ విదారక స్టోరీ. అమ్మా చిట్టి తల్లి, నువ్వు చెప్పు.
ఎవరో బ్రూట్ ఈమెకు అన్యాయం చేసి బయటికి తోస్తాడట. నీకు యాక్సిడెంట్ జరిగిన రోజునే పాపం దారిలో కనిపించారు, ఇంటికి తీసుకొచ్చేశాను. అలాంటి స్కౌండ్రలు గనక నా చేతిలో పడితేనా చెప్పుతో బుద్ధి చెప్పేదాన్ని.
అమ్మా, అబ్బాయి మరి డేరా పడిపోయాడు, ఈ నీడ్స్ రెస్ట్. నువ్వు అతను నా గదిలోకి తీసుకెళ్ళమ్మా.
అలా కాదు, ఇలా.
అంకుల్, ఎలా ఉంది నా ట్విస్ట్?
నువ్వేం చేసినా స్పెషలే చిట్టి తల్లి. You are a foreign dancer. అబ్బా అబ్బా, నువ్వు అంత ఆడుతూ ఉంటే వేసవి కాలంలో చెరుకు పానకం తాగినట్టుంది. You are a fantastic.
ఇవాళకి ప్రాక్టీస్ చాలేలా, నేను వెళ్ళి స్నానం చేసేస్తా.
Thank you teacher.
Welcome.
Mummy, ఎలా ఉంది నా డాన్స్?
నా మొహల్లా ఉంది. ఈ తైతెక్కలేవో ఇప్పుడు నేర్చుకున్న చాలు, ఇంకా ఆవిడ వెళ్ళమను.
ఏమిటి మమ్మీ నువ్వు? నేను పూర్తిగా నేర్చుకుంటే ఆవిడ వెళ్ళను. ఏ అంకుల్?
ఇవ్వే కరెక్ట్. అవునమ్మా, అమ్మాయి అంతా ఇంగ్లీష్ అడుగులు వేస్తూ ఉంటే గుండె గొంతులోకి వస్తుంది. పోనిద్దు, 2 రోజులు ఉంటే మనదేం పోయిందిటా.
నువ్వు అలా అంటావేమిటన్నయ్యా? రమేష్ ఇంటికి వచ్చాడా? అసలే పాదరసం లాంటి మనిషి, అందులోనూ ఇదెవరో బ్రతికి చెడ్డ పిల్ల. తెలిసి తెలిసి మన ఇంటి మీద పెట్టుకుంటే కొంప మునుగుతుంది. ఈ సమయంలో మన లీల రమేష్కి నాలుగు మంచి మాటలు చెప్పి అతని మనసుని ఆకట్టుకోమని చెప్పు.
మమ్మీ, ఈ మందుల లోషన్లు అంటే నాకు డోకు. I don't like it. అసలు ఆ గీత ఒకప్పుడు నర్సుగా పనిచేసిందట. ఇక్కడే ఉంటే అటు బావకి సహాయపడుతుంది, ఇటు నాకు డాన్స్ నేర్పుతుంది. ఏ uncle?
This time also ఇవ్వే కరెక్ట్. చిట్టి తల్లి చెప్పింది బాగుందమ్మా. ఆ అమ్మాయి బాగైతే మనకే, పాడైతే మనకే, అవసరానికి ఆదుకుంటుంది. పైగా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు పచ్చగా తిరుగుతూ ఉంటే it's a nice దృశ్యం టు వాచ్.
సరే, మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి, నా మాట ఎప్పుడు విన్నారు గనక.
చిట్టి తల్లి, I did my duty, నీ duty.
Oh uncle, you are great.
This is most delicious. Thank you your sincere MG Parandhavayya.